ప్రకాశం జిల్లా SPHarshavardhanRaju మరియు కనిగిరి డిఎస్పీ పి సాయి ఈశ్వర్ యశ్వంత్ ఆదేశాల మేరకు దేశ తొలి ఉప ప్రధానమంత్రి SardarVallabhbhaiPatel జయంతి సందర్భంగా జాతీయ ఐక్యత దినోత్సవంలో Pamuru పట్టణంలో CIBhimaNaik ఆధ్వర్యంలో సామాజిక ఐక్యత శాంతి కోసం Pamuru పట్టణంలో పోలీసులు శుక్రవారం ఐక్యత కోసంపరిగెత్తండి అనే శీర్షికతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి CIBhimaNaik నేతృత్వంలో వహించారు. పట్టణంలో పోలీస్ స్టేషన్ నుండి ప్రారంభమైన ర్యాలీ ప్రధాన వీధుల గుండా సాగి ప్రజల ఐక్యత, జాతీయ సౌహార్దంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా CIBhimaNaik మాట్లాడుతూ సమాజం అభివృద్ధి చెందాలంటే అందరూ కలిసి ముందుకు సాగాలని, చిన్నతనాలు భిన్నతలను పక్కన పెట్టి ఐక్యతతో జీవించాలని, యువతలో దేశభక్తి, సేవ స్పృహ పెంపొందించే దిశగా ఇలాంటి కార్యక్రమాలు అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Pamuru SI Kishore Babu, CS Puram SI M Venkateswara Naik, Veligandla SI Krishnapavani మరియు Pamuru ఎస్ఐ షేక్ జిలానీ బాషా మరియు పోలీస్ సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు.
भारत माता की, भारत माता की, भारत माता की जय हिंद।
Slow, slow, slow. నీకు ఇచ్చిన కదా.